హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. ఈరోజు ఆఫ్టర్నూన్ తర్వాత ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నబీల్ అండ్ ఆదిత్య గారి మధ్య కొన్ని ఫన్నీ కన్వర్జేషన్స్ జరిగినాయి, అవి ఏంటి అనేది చూద్దాం. ఇక రెండు టాస్కులు జరిగినాయి ఇప్పటివరకు అయితే. ఆ టాస్కులో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, గెలిచిన వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ వచ్చాయి, ఓడిపోయిన వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ వచ్చాయి, మరి ఇద్దరు ఓడిపోతే ఎలాంటి నష్టాన్ని చవిచూశారు అనేది చూద్దాం. ముందుగా ఇప్పుడు ఒక టాస్క్ అనౌన్స్మెంటు, తాళం విడిపించు టైర్లని నడిపించు అనే టాస్క్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో భాగంగా కాంతారా క్లాన్ నుంచి విష్ణుప్రియ వస్తుంది, శక్తి క్లాన్ నుంచి నిఖిల్ వస్తుంది గేమ్లోకి. ఈ గేమ్ ఏంటంటే 10 minutes time ఉంటుంది, 6 టైర్స్ ఉంటాయి. ఆ 6 టైర్స్ని ఒక బండరాయి కట్టేసి రెండు సైడ్లు ఇద్దరికి కావాలి కదా, ఆ టైర్స్ని ఒక చైన్ తోటి కట్టేసి 2 లాక్స్ తోటి లాక్ చేసి వేసేసారు. దానికి సంబంధించిన కీస్ అని బయట ఒడ్డు మీద ఉంటాయి. అక్కడ ఒక టబ్బు లాంటి ఉంటుంది, దాంట్లో ఒక సైడు 10 కీసు, ఒక సైడు 10 కీసు ఉంటాయి. ఎవరిది వాళ్ళు రావాలి, ఆ కీసుని తీసుకోవాలి, స్విమ్మింగ్ పూల్లో దూకాలి, ఆ కీ దేనికైతే వస్తుందో ఓపెన్ చేసి ట్రై చేయాలి. ఒకవేళ వస్తే ఓకే, టైర్లు తీసుకొని రావాలి, లేదంటే మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకొక కీ తీసుకొని వెళ్ళి ఇలా రొటేషన్ చేస్తుండాలి. మనకి ఆ కీ చైను అది రెండు కీస్ ఆ రెండు లాక్లని ఓపెన్ చేసి ఆ చైన్ నుంచి ఆ 6 టైర్స్ని తీసుకొని ఒడ్డు మీదకి వచ్చిన తర్వాత ఒక టేబుల్ పెట్టేసి దాంట్లో వీటిని మనం ముందుకి నెట్టాలి, అంటే రోల్ చేయాలి. రోల్ చేస్తే అది వెళ్ళి చిన్న గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ నుంచి వెళ్ళి కింద పడాలి. కరెక్ట్గా ఆ గ్యాప్లో నుంచి వెళ్తేనే అది కింద ఒక టబ్ లాంటిది పెట్టారు, దాంట్లో పడుతుంది. దాంట్లో అలా పడితేనే పాయింట్, అలా పడకపోతే అది విన్ అయినట్టు కాదు, అంటే ఫెయిల్ అయినట్టు గేమ్. కాబట్టి ఆ విధంగా చేస్తున్నారు. చేస్తుంటే నిఖిల్ ఫస్ట్ విష్ణుప్రియ తీసుకొని దూకుతుంది స్విమ్మింగ్ పూల్లో, ట్రై చేస్తుంది, రాదు. రాకపోయేసరికల్లా తను మళ్ళీ బ్యాక్ వస్తుంది, తర్వాతకి ఇంకో లాక్ తీసుకుని వెళ్తుంది. అదేవిధంగా నిఖిల్ కూడా వెళ్తుండు. ఇలా ఒక 4 టైమ్స్ వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఏ లాక్ కూడా ఓపెన్ కాదు. అలా వచ్చిన తర్వాత నిఖిల్కి 5th time నిఖిల్కి లాక్ ఓపెన్ అవుతుంది, టైర్స్ తీసుకొని బయటకు వస్తాడు. విష్ణుప్రియకి కంప్లీట్గా విష్ణుప్రియ తన కొనసాగిస్తూనే ఉంటుంది, లాక్ రాకపోతే మళ్ళీ రావడం తీసుకెళ్ళడం ఇది చేస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ చూస్తే నిఖిల్ తనకి 5th లాక్కి వస్తుంది, ఆ టైర్లను తీసుకొని వచ్చి బయట ఉండి తను వాటిని రోల్ చేస్తుంటాడు. ముందుకి కరెక్ట్గా సెంటర్ నుంచి వెళ్ళి ఆ బాస్కెట్లో పడేటట్టు చేయడానికి ట్రై చేస్తుండు. ఇక్కడనేమో ఇక్కడ నిఖిల్ ట్రై చేస్తుండు, అటు సైడ్ చూస్తేనేమో విష్ణుప్రియ తనకి లాక్ ఓపెన్ కాదు, అంటే ఉన్న కీస్లలో తను తీసుకెళ్తూనే ఉంది, స్విమ్మింగ్ పూల్లో దూకుతుంది, మునిగేసేయాలి, దాంట్లో మునిగేసి ఆ లాక్స్ని ఓపెన్ పట్టుకోవాలి, ఓపెన్ చేయాలి, మళ్ళీ ఊపిరి ఆడకపోతే బయటికి రావాలి, కొంచెం పీల్చుకోవాలి, మళ్ళీ వెళ్ళాలి. ఇది ప్రాసెస్ ఇలా జరుగుతుంటుంది. ఇక్కడ నిఖిల్ వాటిని రోల్ చేస్తుంటాడు, ఏ ఒక్కటి కూడా దాంట్లో పడదు, బాస్కెట్లో పడదు. ఇలానే కొద్దిసేపు అయిన తర్వాత ఈ రన్నింగ్ అవుతుంటే మొత్తానికి ఫైనల్గా ఒక టైర్ అయితే దాంట్లో పడుతుంది. తర్వాతకి ఎంత ట్రై చేసినా నిఖిల్కి వేరే టైర్ పడలేదు దాంట్లోకి. ఇటు చూస్తే విష్ణుప్రియ గివ్ అప్ ఇవ్వలేదు, ఎండింగ్ వరకు కూడా తను ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఏ కీ కూడా లాక్ ఓపెన్ అవ్వలేదు. ఫైనల్ ట్విస్ట్ ఏంటంటే ఎవరికో ఒకరికి మాత్రమే అది ఓపెన్ అవుతుంది అనేది ఉందన్నమాట. కంప్లీట్ చూస్తే ఇక ఇద్దరు ఫెయిల్ అయిపోయారు. 10 minutes అయిపోయింది, బజర్ మోగింది, ఇద్దరు కూడా ఏ క్లాన్ కూడా ఈ టాస్క్ని గెలవలేదని bigg boss అనౌన్స్ చేశాడు. కాబట్టి మీరు ఆల్రెడీ పెట్టుకున్నటువంటి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 9 ఉన్నాయి కాబట్టి దాని తర్వాతకి ఇంకొక వైల్డ్ కార్డ్ ఎంట్రీ తీసుకొచ్చి ఆ కార్డుని survival of the fittest board ఉంది కదా, ఆ బోర్డులో పెట్టమని చెప్తారు, వాళ్ళు అక్కడ పెట్టేస్తారు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మధ్యలో ఇక ఆదిత్య గారు అండ్ నబీల్ మధ్య కొంత కన్వర్జేషన్ జరుగుతుంది. ఆ కన్వర్జేషన్ ఏందో చూద్దాం. ఆదిత్య గారు అంటుంటారు అన్నమాట నబీల్తో అంటారు, ఏమంటారంటే సోనియా గారు చెప్పిన దాంట్లో నబీల్ భయ్య, సోనియా గారు చెప్పిన దాంట్లో ఒక నిజం ఉంది, అది ప్రూవ్ అవుతుంది కూడా, మీరు గమనించారా అని అడుగుతాడు. అడిగినప్పుడు అంటాడు, ఏంటిదన్నా ఏంటిదంటే, చూసారా మన పికాక్ రూమ్ కంప్లీట్గా ఖాళీ అయిపోతుంది అంటే పికాక్ రూమ్లో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి పక్క రూమ్లోనే మొత్తం నిఖిల్ కావచ్చు పృథ్వీ కావచ్చు మొత్తం కూర్చొని ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం ఈ విధంగా జరుగుతుంది. ఇంతకుముందు సోనియా ఉన్నప్పుడు ఇలాంటివి జరిగేది కాదు. ఆమె ఉన్నంత వరకు అటు సైడే ఉండేది, మిగతా వాళ్ళు ఆ రూమ్కి వెళ్ళడం చాలా తక్కువ, వెళ్తే ఏదో అట్లా వెళ్ళి ఒక నిమిషం అట్లా ఉండి వచ్చేసేటోళ్ళు. ఇప్పుడు కంప్లీట్గా మొత్తం అక్కడే సంసారం మొత్తం అక్కడే పెట్టేస్తారు మ్యాక్సిమం అనేది ఆదిత్య గారి మీనింగ్లో ఆ మాట అన్నారనమాట. అది నిజమే, కంప్లీట్గా వెళ్తున్నారు అదే. అదేవిధంగా నబీల్ లాస్ట్ వీక్లో మొన్న నాగార్జున గారు అడిగినప్పుడు హీరో జీరో దాంట్లో మీకు హీరో అని ఇచ్చారు కదా, మరి అలాంటప్పుడు మిమ్మల్ని ఎలా నామినేట్ చేశారు ఇందులో అని అడుగుతాడు. ఎందుకంటే సేమ్ క్లాన్, మళ్ళీ సేమ్ క్లాన్ వాళ్ళు విష్ణుప్రియ అండ్ నైనిక మిమ్మల్ని నామినేట్ చేసింది, కానీ వాళ్ళే మళ్ళీ మీకు హీరో అని ఇచ్చారు, ఆ క్లాన్ నుంచే ఎక్కువ మంది హీరో అని ఇచ్చారు. అలా నీకు హీరో ఇచ్చినప్పుడు నీకు నువ్వు అసలు నామినేషన్లో పెట్టకూడదు కదా, ఎందుకంటే నీకు మించిన వేరే నెగిటివ్స్ వేరే వాళ్ళలో కూడా అవుపడతాయి. కాబట్టి వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చుంటే నీకు సండే రోజు ఆ సాటర్డే రోజు నీకు హీరో జీరోలా హీరో ఇచ్చినందుకు దానికి వాల్యూ ఉండేది, వాళ్ళు ఇవ్వకపోవడం అనేది నాకు ఆశ్చర్యం అనిపించింది అని ఆదిత్య నబీల్తో అంటాడు. తర్వాత ఆదిత్య ఇంకొకటి అంటాడు, అంటే ఇది కరెక్ట్ పాయింట్, మీరు అబ్జర్వ్ చేయండి, ఆదిత్య గారు అడిగింది కరెక్ట్ పాయింట్. అది సాటర్డే సండే హీరో జీరో దాంట్లో హీరో ఇచ్చినటువంటి ప్లేస్, ఆ ప్లేస్కి నామినేషన్లో పెట్టకూడదు. యాక్చువల్లీ మంచిగా పర్ఫామ్ చేసిండు అని చెప్పేసే కదా హీరో అని ఇచ్చారు, అది నాకు అది అనిపించింది. ఆదిత్య గారు భలే కరెక్ట్గా పాయింట్ అడిగారే అని అయితే నాకు అనిపించింది. ఇంకోటి చూస్తే ఆదిత్య గారు ఏమంటారంటే, భయ్యా నబీల్ భయ్యా, ఈసారి డేంజర్ జోన్లో ఎవరు ఉంటారంటావు నామినేషన్లో అనేసి అంటే నబీల్ చెప్పలే, సైలెంట్ అయింది. ఎందుకో సైలెంట్ అయితే మళ్ళీ ఆదిత్య గారే అంటారు, నబీల్ భయ్య నాకెందుకో ఈసారి నైనిక నేను మేమిద్దరమే బాటంలో ఉంటాం అనుకుంటా, కొంచెం డేంజర్ మాకే, నిఖిల్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి కానీ మరి చూడాలి. ఫస్ట్ టైం 4 వీక్స్ తర్వాత ఫిఫ్త్ వీక్ వచ్చింది కదా నామినేషన్లోకి, ఎట్లుంటుందో కానీ నేను నైనిక అయితే డేంజర్ జోన్లో ఉంటాం కన్ఫర్మ్ అని చెప్పిండు. ఇది కూడా కరెక్ట్. బయట ఓటింగ్ సర్లే చూస్తే కూడా నైనిక బాటంలో ఉంది, నైనిక పైన ఆదిత్య గారు ఉంటారు, అలా నడుస్తుంది. మేబీ ఇవాళ టాస్క్లో బాగా పర్ఫామ్ చేశాడు, నేను అది రివీల్ చేయను. కానీ ఈ రెండు టాస్కులు కాకుండా ఇంకో టాస్క్ సంబంధించి కూడా మన దగ్గర విషయం ఉంది. దాంట్లో ఆదిత్య గారు గెలిచారు, మీరు థర్డ్ ప్రోమోలో అవపడుతుంది. ఆదిత్య గారు ఆ టాస్క్లో గెలిచారు కాబట్టి ఆదిత్య గారు కొంచెం మైలేజ్ రావచ్చు ఇవాళ నాకు తెలిసి. ఓకే, ఇలా అయితే ఈ టాస్క్ అయిపోయింది. తర్వాత వీళ్ళ మధ్య చర్చ జరిగిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టాస్క్ bigg boss అనౌన్స్ చేస్తాడు. అదేంటంటే జాగ్రత్తగా నడువు లేదంటే పడిపోతావు, పడతావు, జాగ్రత్తగా నడువు లేదంటే పడతావు. ఈ టాస్క్ని bigg boss అనౌన్స్ చేస్తాడు. ఆ రెండు టీంలో ఒక్కొక్క మెంబర్ రావాలి. 8 minutes time ఉంటుంది, 8 బాల్స్ ఉంటాయి. మనం ఒక సైడ్ నుంచి మనం బ్యాలెన్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఇలా ఉండి మధ్యలో ఇలా పెట్టేస్తారు. పెట్టి ఇటు సైడు బుట్ట లాంటిది ఉందన్నమాట. ఇటు సైడ్ ఉన్న ఒక 8 బాల్స్ని ఒక బుట్టలో పెట్టారు. వాటిని పిక్ చేసి తీసుకొచ్చి ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ, ఇది పోల్ మీద ఉంటుంది, ఇలా ఇలా నడుచుకుంటూ వచ్చేసి ఇక్కడ బుట్ట ఉంటుంది, ఇక్కడ మిడిల్లోనే ఎక్కడైనా ఓకే ఈ బుట్టలో వేయాలి. అవి పెట్టగానే ఉండేటట్టు అంత ఈజీగా లేవు. పొరపాటున మనం ఇటు బ్యాక్ సైడ్ వచ్చినప్పుడు ఇలా వచ్చినప్పుడు ఇట్లా లేస్తుంది కదా, లేచినప్పుడు అక్కడ పెట్టిన బాల్స్ కింద పడడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దాన్ని అట్లా స్లోప్గా తయారు చేశారన్నమాట ఆ బుట్టని. ఆ విధంగా చేసిన దాంట్లో మొత్తానికి కాంతారా టీం నుంచి మణికంఠ చర్చలు చేసుకొని వాళ్ళు మణికంఠని పంపిస్తారు. మణికంఠ వస్తాడు. ఇటు సైడ్ నుంచి యష్మి వస్తుంది. వీళ్ళిద్దరు గేమ్లో దిగిన తర్వాత ఫస్ట్ ఫాస్ట్గా ఒక 4 మినిట్స్లోనే మణికంఠ క్లియర్ చేసేసాడు. అన్ని 8 బాల్స్ పెట్టేసిండు, సెట్ చేసుకుంటూ ఇలా దిగుతూ దిగుతూ ఒక్కసారిగా ఇలా బ్యాక్ సైడ్ ఇటు వచ్చేసరికి ఒక్కసారి ఇట్లా లేచింది. అది అందులో ఉన్న 2 బాల్ కింద పడిపోయినాయి. అవతల సైడ్ యష్మి సైడ్ చూస్తే యష్మి అప్పటికి ఒక 5 బాల్సే పెట్టింది, ఇంకా 3 బాల్స్ బ్యాలెన్స్ ఉన్నది. ముందుగా మణికంఠది అయిపోయేది, కానీ అతను కొంచెం స్లోగా వచ్చి ఉంటే బాగుండేది, బ్యాలెన్స్ కరెక్ట్గా చేసుకుంటే అయిపోయేది. ఇలా వచ్చేసరికి 2 బాల్ కింద పడాయి. 2 బాల్ కింద పడేసరికి వెనక్కి వచ్చిండు. వెనక్కి వచ్చి ఈ టైంలో ఏం జరిగిందంటే అక్కడ యష్మికి స్టార్టింగ్ నుంచే పడుతున్నాయి. యష్మికి ఒక క్లారిటీ వచ్చింది, ఓహో ఇలా వెళ్తే బాల్ కింద పడుతుందా, ఇక్కడ మనం ఇట్లా బ్యాగ్ వచ్చినప్పుడు ఇది పైకి లేస్తుంది, బాల్స్ కింద పడుతుంది. ఆమెకు ఒక క్లారిటీ వచ్చి స్లో అయిపోయింది. స్లో అయిపోయి అక్కడ సంచాలకులుగా ఉన్నది నిఖిల్ చాలా క్లియర్గా ఇద్దరికి చెప్తుండు, ఎలాంటి బయాసుడు కాకుండా ఇద్దరు క్లియర్గా చెప్తుండు, స్లోగా ఆడండి, ఇంకా చాలా టైం ఉంది, ఇంకా చాలా టైం ఉందని చెప్తుండు. యష్మి అది క్యాచ్ చేసింది జాగ్రత్తగా స్లోగా. యష్మి ఒక్కొక్కటి పిక్ చేయడం పెట్టడం నీట్గా చేస్తుంది. యువతలకు వచ్చేసరికల్లా మణికంఠకి పడలే కింద, ఏవి కూడా బ్యాలెన్స్ కరెక్ట్గా కింద వాళ్ళే మొత్తం అయిపోయింది. ఒక్కసారి 2 కింద పడేసరికి కన్ఫ్యూజ్ అయిపోయింది. తీసుకొస్తూ టైం అయిపోతుందేమో, అవతల చూస్తే యష్మి పెట్టేస్తుంది ఏంట్రా బాబు అని అంటూ ఒక రకమైన కన్ఫ్యూజన్లో పడిపోయాడు. మొత్తానికైతే మణికంఠ కూడా పెట్టేసిండు 8 బాల్స్. మళ్ళీ మణికంఠ కంప్లీట్ అయిపోయినాయి. ఇటు సైడ్ చూస్తే 7 బాల్స్ క్లియర్ అయిపోయినాయి. యష్మి 8th ball కోసం తను కూడా వచ్చేసి తను పెట్టబోతుంది. మనోడు ఆల్రెడీ పెట్టేసిండు, రిటర్న్ వస్తుండు. రిటర్న్ వచ్చేటప్పుడు ఇలా వచ్చేటప్పుడు మళ్ళీ ఒక్కసారిగా ఇక్కడ బ్యాలెన్స్ కోల్పోయిండు. సేమ్ ఫస్ట్ ఎట్లా అయిందో అలా అయ్యిండు, మళ్ళీ బ్యాలెన్స్ కోల్పోయేసారు, ఒక బాల్ కింద పడిపోయింది. అటు సైడ్ చూస్తే యష్మి 8th ball పెట్టడానికి వెళ్తుంది, 8th ball అందులో పెట్టేస్తుంది. ఇక్కడ మనోడు రిటర్న్ వస్తుండు. ఆ 8 బాల్ పెట్టేసి తను స్లోగా ఇలా బ్యాక్ వచ్చేసింది. ఆమెది పల్లె ఆ బ్యాలెన్స్ కరెక్ట్గా మెయింటైన్ చేసింది, వచ్చేసింది, బెల్ కొట్టేసింది. తను ఓకే, తను చేసింది తన క్లియర్ అయిపోయింది, తను విన్ అయిపోయింది. ఇటు సైడు ఆ ఉన్న 8 మినిట్స్లో మణికంఠ కూడా చేయొచ్చు, కానీ లాస్ట్ బాల్ పడ్డ తర్వాత మరి ఎందుకు కొంత టైం గ్యాప్ ఇచ్చిండు. ఇచ్చి తర్వాతగా చూసేసరికి టైం అయిపోయింది, బజర్ మోగింది. మణికంఠ కూడా ఛాన్స్ ఉంటే అది తీసుకొని ఫాస్ట్గా వెళ్ళేసి, అది అంటే కొంచెం పోతేనే పోయింది, వస్తేనే వస్తుంది, దాన్ని తీసుకొని కొద్దిగా వెళ్ళేసి ఇట్లా పైన చేసినా అయిపోయేదేమో అనిపించింది నాకు. వేస్తే బాగుండేది. మణికంఠ ఒక బాల్ తరిగితే తను ఓడిపోయింది. అది కాంతారా క్లాను వాళ్ళు ఓడిపోయారు. ఇటు సైడ్ చూస్తే శక్తి క్లాను యష్మి గెలిచింది. Bigg Boss అనౌన్స్మెంట్ వస్తుంది. అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత కంగ్రాచులేషన్ చేస్తారు వాళ్ళకి. దాని తర్వాత కాంతారా క్లాన్ ఒక టాస్క్ ఓడిపోయినందుకు గాను మీలో నుంచి ఒకరిని, ఒక కంటెస్టెంట్ని తీసివేయాలి. మీ కాంతారా క్లాన్లో ఉన్న ఒక మెంబర్ని మళ్ళీ మిగతా టాస్క్లు ఆడడానికి వీలు లేకుండా తనని తీసివేయాలి. మీలో మీరు చర్చించుకొని మళ్ళీ bigg boss అడిగినప్పుడు తెలియజేయండి అని అయితే చెప్పడం జరిగింది. తర్వాతకి సీత ఇక వాళ్ళందరినీ తీసుకుపోయి రూమ్లో తీసుకుపోయి వాళ్ళ బెడ్రూమ్లో కదా డిస్కషన్స్ అంతా తీసుకెళ్ళి ఆడ కూర్చొని అందరిని అడుగుతుంది, ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్తారు. ఫైనల్గా అది ఎటు తేలదు. ఫైనల్గా చూసేసరికల్లా సీత అండ్ మణికంఠ వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని పోవాలి అనే చర్చ వస్తుంది. వచ్చిన తర్వాత ఓటింగ్ని నిర్ణయిస్తారు. ఓటింగ్ వేయాలని డిసైడ్ అవుతారు. ఓటింగ్ వేయాలనుకున్నప్పుడు మరి మణికంఠని తీసేయాలని ఎంతమంది ఓట్లు వేస్తారు అని చెప్తే అక్కడ ప్రేరణ అండ్ ఒక్క నిమిషం ఓటింగ్ ప్రేరణ చెప్తుంది, నైనిక చెప్తుంది అండ్ విష్ణుప్రియ, వీళ్ళ ముగ్గురు కూడా మణికంఠని తీసేయాలి గేమ్ నుంచి అని అయితే వాళ్ళ ముగ్గురు ఓటేస్తారు. ఈ విధంగా వాళ్ళ ముగ్గురు ఓటేసిన తర్వాత ఫైనల్ డిసిషన్ కాదు ఇప్పటికే సీత చెప్తుంది, ఓకే ఇంకా మీరు ఓట్లు వేసారు కదా, మీరు కావాలనుకుంటే బయటికి వెళ్ళొచ్చు, నేను మణికంఠతో డిస్కస్ చేస్తా అంటది. మణికంఠ అండ్ సీత ఇద్దరే కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మణికంఠ ఏం చెప్తాడంటే ఇక్కడ, ఇగో సీత నేను క్లియర్గా చెప్తున్నాను నీకు ఒకటి, ఎందుకంటే నేను ఇప్పుడు 100 టాస్కులు పెట్టినా సరే, 100 టాస్కులు పెట్టి నేను 99 టాస్కులు ఓడిపోయినా సరే, నేను 100వ టాస్క్ ఆడాలి గెలవాలని నాకుంటుంది.
క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ నన్ను తర్వాత కానొద్దు. 100 టాస్కులు ఉంటే 99 టాస్కులో నేను ఓడిపోయినా సరే 100వ టాస్క్ కూడా నాకే అవకాశమే, నేనే ఆడతా అంట. ఆ టైపు నేను చాలా సెల్ఫిష్ ఈ విషయంలో. గేమ్స్ ఆడడం అంటే అట్లా నాకు. కాబట్టి ఇంకా నువ్వే డిసిషన్ తీసుకున్నావు ఓకే అంటాడు. అంటే ఆయన ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నంటే సీత, ఎందుకంటే నన్ను నేను తీసేయని చెప్పలేను, ఎందుకంటే లాస్ట్ టైం అట్లా వెళ్తేనే సెల్ఫిష్, నువ్వు ఎందుకు అట్లా డిసిషన్ తీసుకున్నావు అన్నారు. ఇప్పుడు కూడా సరే నేను వెళ్తలే అంటే కూడా మళ్ళీ ఏం గొడవ అని అనుకుండో ఏమో కానీ మొత్తానికి ఇండైరెక్ట్గా అయితే ఒక హింట్ ఇచ్చిండు, దాన్ని తీసేసినా నో ప్రాబ్లం, నేను 100 ఆడి 99 ఓడిపోయినా సరే నన్ను తీసేస్తే, నన్ను అడిగితే నేను ఆడతానే చెప్తా అని చెప్పిండు. అంటే సీతనే తన విజ్ఞతోటి ఆ ఫాస్ట్ మొత్తం అర్థం చేసుకుని మణికంఠను తీసేసి ఆమెని టాస్క్లు ఆడడానికి ఉండాలి, ఉంటే బాగుంటుంది, ఫైనల్ డెసిషన్ కూడా అదే వస్తుంది. మణికంఠని వాళ్ళు టాస్క్ నుంచి అయితే తీసేస్తున్నాడు, బిగ్ బాస్కి అనౌన్స్మెంట్ చేస్తారు. ఇక నెక్స్ట్ టాస్క్ ఇంకొకటి రోల్ బేబీ రోల్ రాబోతుంది, ఇంకా లైవ్లో జరగలేదు. కానీ ఈ గేమ్లో గెలిచింది ఆదిత్య గారు. నబీల్ వర్సెస్ ఆదిత్య గారి మధ్య ఈ గేమ్ జరుగుతుంది, రోల్ బేబీ రోల్. ఈ టాస్క్లో ఆదిత్య గారు గెలుస్తారు. మరి ఎలా గెలుస్తారు, ఎలాంటి ట్రిక్స్ యూజ్ చేశారు ఏందనేది మనం అది అయిపోయిన తర్వాత చెప్దాం. మొత్తానికి గెలిచేది ఆదిత్య. దీని తర్వాత ఇంకొక టాస్క్ ఉంది, అది మేబీ రేపు రావచ్చు. భైరవపురం నాగపురం ఈ టాస్క్ ఉంది, ఇది మ్యాక్సిమం రేపు రావచ్చు. దీంట్లో పార్టిసిపేషన్స్ ఎలాగున్నారంటే చెప్తా, అది కూడా చెప్తా. ఎవరెవరికి ఏ ఏ క్యారెక్టర్ ఇచ్చారు, ప్రతిసారి జరుగుతుంది విలేజ్ థీమ్ తోటి ఒక టాస్క్ జరుగుతుంది, అదేంటనేది ఇప్పుడు చెప్పేస్తాను మీకు. భైరవపురం నాగపురం అనేది ఒక టాస్క్ జరగబోతుంది, అది మేబీ రేపు వస్తుంది అనుకుంటా, ఇవాళ ఆల్రెడీ 3 అయిపోయినాయి కాబట్టి. దీంట్లో భైరవపురానికి సంబంధించి ప్రెసిడెంటు nikhil ఉంటాడు, డ్రింకర్గా నబీల్ యాక్ట్ చేస్తాడు, ఫార్మర్గా ఆదిత్య ఓం గారు, గాసిప్స్ చెప్పే వాళ్ళుగా ప్రేరణ ఉంటుంది, రెజ్లర్గా సీత ఉంటుంది. ఇది భైరవపురం సంబంధించిన టీం. తర్వాతకి నాగపురానికి సంబంధించిన టీం వస్తే ప్రెసిడెంట్గా యష్మి ఉంటుంది, పాన్ షాప్ నడిపే వ్యక్తిగా పృథ్వీ ఉంటారు, ఫుడ్ సప్లయర్గా నైనిక ఉంటుంది, బాడీ గార్డుగా యష్మికి బాడీ ప్రెసిడెంట్ కదా ఆమెకి బాడీ గార్డుగా మణికంఠ ఉంటాడు, విలేజ్ టూరిస్ట్ గైడ్గా Vishnu Priya ఉంటుంది. ఇది మేబీ రేపు జరగవచ్చు భైరవపురం నాగపురం టాస్క్. ఇప్పటివరకు జరిగిందైతే ఇది. ఇప్పుడు రోల్ బేబీ రోల్ టాస్క్ అనేది నెక్స్ట్ జరగబోతుంది. మొత్తానికి దీంట్లో గెలిచింది ఆదిత్య గారే. నేను ఇది చెప్పొద్దు అనుకున్నా కానీ సరే ఒక హింట్ ఇద్దాం అన్నట్టుగా చెప్పిన, ఈసారి మళ్ళీ చెప్పను. అయితే ఈ టాస్క్ మేబీ నాకు తెలిసి 9కి స్టార్ట్ అవుతుంది, 9 నుంచి 10, 10:30 ఆ మధ్యలో జరుగుతుంది. అది ఇది అయిపోయిన తర్వాత ఎపిసోడ్ రివ్యూతో పాటు ఇప్పటి నుంచి అప్పటి వరకు ఏ విషయాలు జరిగినాయి లైవ్ స్ట్రీమ్లో అనేది మీకు నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.